ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం కేతవీరునిపాడు గ్రామంలో Polam Pilusthondi కార్యక్రమం నిర్వహించారు. ప్రభుత్వం రైతులకు నాణ్యమైన విత్తనాలు, ఎరువులు అందించడమే కాకుండా సాంకేతిక జ్ఞానం, మార్కెట్ సమాచారం అందిస్తోందని ఎమ్మెల్యే సౌమ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ లక్ష్మీషా, ఆర్డీఓ బాలకృష్ణ, జిల్లా అధికారులు, రైతులు పాల్గొన్నారు.
చెప్తే పిలుస్తారని చెప్పకుండా వచ్చాం. చూడాలి కదా గ్రామాన్ని. అవి మళ్ళీ ఆలోచిస్తున్నారు, ఎందుకు అవ్వలేదు ఇక్కడ? ఏంటి 100 అడుగులు ఉంటే వచ్చేయాలి మరి. అయినా భూగర్భ జలాలు ఎక్కువ తీయకూడదు. ప్రత్యేకత మాట్లాడుతున్నాం. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఉద్దేశం స్వర్ణాంధ్ర విజన్ ఏదైతే ఉందో, మనం 2045వ సంవత్సరం నాటికి మనం డెవలప్డ్ కంట్రీ అవ్వాలా, అభివృద్ధి చెందిన రాష్ట్రం, అభివృద్ధి చెందిన దేశం అవ్వాలి. రైతులు అభివృద్ధి చెందకుండా దేశం అభివృద్ధి అవుతుంది అనేది కుదరదు. కాబట్టి రైతుల నుంచే ఫోకస్ చేసి రైతులకు మంచి ఆదాయం రావాలి. రైతులకు ఏ ప్రకారంగా ఆదాయం వచ్చేలాగా స్కీమ్స్ అమర్చాలో, ఏ ప్రకారంగా స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయాలో దాని గురించి అన్ని డిపార్ట్మెంట్స్ ఇప్పుడు మీకు ఇక్కడ చూస్తే అన్ని డిపార్ట్మెంట్ కూడా మాట్లాడారు. పాడి రైతులు, పాడి పశువుల డిపార్ట్మెంట్ కూడా మాట్లాడారు, ఉద్యాన పంటలు మాట్లాడారు, అగ్రికల్చర్ వాళ్ళు మాట్లాడారు, ఓకే, అలాగే ఉపాధి వాళ్ళు మాట్లాడారు. ఇలాగ అన్ని స్కీమ్స్ అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. అవన్నీ ఫైనల్లీ రైతులకు ఉపయోగం అవ్వాల్సినవి ఉన్నాయి. దాన్ని ఇప్పుడు ఏం చేయాలి, మనం అడాప్ట్ చేసుకోవాలి. కూర్చొని చర్చించుకొని అన్ని ఒకేసారి ఒక్కరే చేయలేరు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్తోమత ఉంటుంది. కొంతమంది ఈ ప్రకారంగా చర్చించుకొని మనం అది అడాప్ట్ చేసుకుంటే ఇన్కమ్ పెరగాలి. ఇప్పుడు వరి ఇవన్నీ చేస్తే మీరే చెప్తున్నారు 10,000 20,000 వస్తే ఎక్కువ ఎకరానికి. ఓకే, అటువంటిది మనం ఉద్యాన పంటలు కనుక మార్పిడి చేసుకుంటే మినిమం 50,000 అయితే వస్తుంది. ఓకే, మంచి ఇది ఉంటుంది, మార్కెట్ ఉంది. అలాగే ప్రతి సంవత్సరం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇవన్నీ కదా ఈ పంటలు ఏదైతే చెప్పాను, ఒకసారి వేస్తే మీరు చెప్పినట్టు ఇంకొక 3-4 సంవత్సరాలు మళ్ళీ దానికి ఎక్కువ ఇది ఇన్పుట్ పెట్టాల్సిన అక్కర్లేదు, కానీ అవుట్పుట్ దానికి ఎక్కువ ఇన్కమ్ పెరుగుతూ వెళ్తుంది. సో ఇదే కావాలి, అంటే తక్కువ ఎఫర్ట్ ఎక్కువ అవుట్కమ్. సో ఇదే ఇండస్ట్రీ వాళ్ళందరూ అదే చేసేది. వాళ్ళు లక్ష పెడతారు, 10 లక్షలు సంపాదిస్తారు. ఎట్లాగా అంటే టెక్నాలజీ వాడతారు, ఇన్ఫర్మేషన్ వాడతారు, మార్కెట్ వాడతారు. సో అట్లాగే సీఎం గారు ఏం చెప్తున్నారంటే ప్రతి రైతుకి మార్కెట్ ఇన్ఫర్మేషన్ ప్రాపర్గా ఇవ్వండి. ఏ పంట పండిస్తే ఏముంది. ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ వరి ఉంది చెప్తున్నాను, మన రబీలో వరి ఎక్కువ వచ్చేసింది మన జిల్లాలో. అందరూ వెళ్ళి గవర్నమెంట్ మీద పడిపోయాం, కొనుక్కోండి కొనుక్కోండి కొనుక్కోండి. సో మార్కెట్ లేదు కానీ పండించేసాం. అంటే పండిస్తున్నప్పుడు మన మార్కెట్ ఏముంది, ఇప్పుడు గులాబీ పూలు ఉంది, నువ్వు ఎంత పండించి తీసుకుంటాను, గవర్నమెంట్ అసలు రావాల్సిన అవసరం లేదు, ప్రైవేట్ వాళ్ళు కొనుక్కెళ్ళిపోతారు. మల్లెపూలు పండించండి, ఎంత తీసుకెళ్తారు. అంటే మార్కెట్లో అయితే డిమాండ్ ఉంటుందో అది కనుక మనం పండిస్తే మనం గవర్నమెంట్ మీద డిపెండ్ అవ్వాల్సిన అక్కర్లేదు. సో ఈ సపోర్ట్ ఎంఎస్పీ కదా, మినిమం సపోర్ట్ ప్రైస్ కానీ సబ్సిడీ కూడా అడగాల్సిన అక్కర్లేదు. కంపల్సరీగా మార్కెటే మమ్మల్ని డ్రైవ్ చేస్తుంది. అట్లాగా మార్కెట్ ఇంటెలిజెన్స్ చూసుకొని మార్కెట్లో అయితే అవసరం ఉన్నాయో అది చేయాలి. దీనికి ఇప్పుడే చెప్పినట్టు ఉపాధి హామీ పథకంలో కూడా చూడండి, మార్కెట్లో ఉన్నటువంటి ఇవన్నీ ఏదైతే ఉన్నాయో నిమ్మ, సపోటా, అలాగే దానిమ్మ, డ్రాగన్ ఫ్రూట్స్, ఇవన్నిటికీ మార్కెట్లో మంచి ఇది ఉంది, మార్కెట్ ఉంది, డిమాండ్ ఉంది. అటువంటి కనుక మనం కష్టమైన కొంచెం అంటే ఇనిషియల్ గా ఒక ఇద్దరు ముగ్గురు రైతులు ఒక ఊర్లో పండించారు అనుకోండి, వాళ్ళని చూసి ఇంకా 10 మంది నేర్చుకుంటారు. ఆ వస్తాయని మనము ఇది మాదేయకూడదు కదా, దానికి అవకాశాలు ఉన్నాయి. ఎట్లాగా ఆపాలి? ఇప్పుడు మేడం చెప్పారు కదా, ఘన జీవాలము, అలాగే ఏమైనా బ్రహ్మాస్త్రం అని ఉన్నాయి. అది ఈవెన్ కెమికల్ లేకుండా అది కూడా ఆపవచ్చు మనం. పురుగులు అంటే అన్ని చెప్పాల్సిన అవసరం లేదు, మీకు తెలుసు కదా. పురుగులు మొత్తం చెప్పాల్సిన అక్కర్లేదు.
అవసరం లేదు సార్.
ఏదైతే ఆర్థికంగా నష్టం కలగనంత వరకు ప్రాబ్లం లేదు.
మాకు మొన్న సార్ మాకు ఇబ్బంది ఏంది, మా ఏవోతోనండి, ఏవో అనేవాడు మాకు ఈ ఒక్కరిగా కుదిరేది కాదు. వాళ్ళు ఏం చెప్పినా కుదిరేది కాదు. ఏదైనా మాట్లాడితే జైలు దగ్గర కాదు, మరి మాట్లాడితే జైలు దగ్గర పోయేవాడు.
ఎవరు మేడం? ఎవరు?
ఏవో కాసిమని ఆయన
అది ఆయన బాగా ఇబ్బంది పెట్టి అప్పుడు
బాగా ఇబ్బంది పెట్టాడు మాకు.
అదే పోయిందండి. అందుకే నాగాయలంక పోయిందంట. ఈ మధ్య లేకుండా మా ఎమ్మెల్యే గారు అదే చెప్పింది, ఏ మధ్యలో పట్టుకొని పనికి నాగాయలంక.
ఎమ్మెల్యే గారు పిలిచినా కూడా రాదు.
ఏదైనా గొడవ చేస్తామంటేనే మళ్ళీ ఆఫీసులో మీరే కదా, మళ్ళీ బాగోదు కదా, మళ్ళీ లేనిపోయి కేసులు. అందుకని సార్ నేను చాలా నోరు జాగ్రత్తలు పెట్టుకుంటాను సార్. ఎందుకంటే ఆఫీసు లోపలికి పోయినప్పుడు జాగ్రత్త కూడా పోతే మళ్ళీ ఈ ఊళ్ళో ఎంత పెద్దగా
సరే సరే, ఓకే,
ఒకటి సమ్మర్లో కొద్దిగా రైతులు కొన్ని బోర్లు అరేంజ్ చేస్తే
చేసినా
చేద్దాం.
దాన్ని మీరు చెప్పిన ఉద్యానవన పంటలకి యాక్చువల్ మాకు సిటీ దగ్గర సార్, సిటీ దగ్గర.
లేదు, ఇప్పుడు అందుకే ఏం చేస్తారంటే ఇప్పుడు ఎలా వర్షాలు ఉన్నాయి, హార్టికల్చర్ చేయించండి. ఒకటి గట్టుల మీద మునగ, ఓకే. రెండోది ఇవి కాకుండా ఇంకొక 12 రకాలు ఉన్నాయి, 12 16 రకాలు.
16 రకాలు సార్.
కొబ్బరి చెట్టు కూడా వేసుకోవచ్చు. మరి అదే ఉందా కొబ్బరి ఉందా నీకు?
ఉంది సార్, బ్లాక్ ప్లాంట్
ఇవన్నీ చూడండి, గవర్నమెంట్ నుంచి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇచ్చేది ఇది. ఓకే, ఇప్పుడు మామిడి 1,00,000 రూపాయలు ఫ్రీ, జామ 1,60,000 46,000, నిమ్మ ఒకటి ఉంది, అది 1,46,000, సపోటా 95,000, దాలింబ 2 లక్షలు, డ్రాగన్ ఫ్రూట్ 2 లక్షలు, కొబ్బరి 99,000 ఎకరానికి. అంటే ఇది గట్టు మీద కాదు, బ్లాక్ పాయింట్ వస్తుంది.
కాదు సార్, బ్లాక్ ప్లాంట్
ఆయిల్ పాము 55,000.
ఆయిల్ పామ్ అంటే
అలాగే యాపిల్ పేరు చాలా మంచిగా మన ఏ కొండూరు వెళ్ళాను, జీకొండూరులో చాలా బాగా జరుగుతుంది యాపిల్ పేరు. ఇది మార్కెట్ కూడా బాగుంది.
మన దగ్గర కూడా 5 ఏకర్స్ ఉంది సార్.
సో ఇంకా అంటే పెంచాలి అది. సో దీనివల్ల ఏంటంటే ఇప్పుడు రైతుల ఆదాయం పెంచితే తప్ప దేశం పెరగదు. ఓకే, మనము డెవలప్డ్ కంట్రీ అవ్వాలన్నా, డెవలప్ స్టేట్ అవ్వాలన్నా, స్వర్ణాంధ్ర సాధించాలన్నా కూడా రైతులు బాగుండాలి. రైతుల ఆదాయం పెరగకపోతే రాదు. ఇప్పుడు ఆదాయం పెరగాలంటే మీరు ముందుకు రావాలి. నేను వరినే వేస్తాను, పురుగులు వస్తాయి అని కూర్చుంటే రాదు.
ఏం చేస్తారు? ఏం లేదు. అంతా ఏ సబ్సిడీ ఇస్తారా, ఏది ఇస్తారా, రైతు భరోసా ఇస్తారా, అప్పుడు ఇస్తారా, లేకపోతే అయ్యో ఇస్తారా, అయ్యి చేయాలని చూస్తున్నారు.
అది కాకుండా ఇప్పుడు మనం పారిశ్రామికంగా ఎదగాల.
ఆయన నేర్పోయాడు కదా, ఇప్పుడు ఏమంటారు, వాళ్ళు ఏమిస్తారు
ఓకే, మేము గవర్నమెంట్ వైపు చూడడం కాదు, గవర్నమెంట్ మన వైపు చూడాలి. రైతుల వైపు, అరే రైతులు బాగా చేస్తున్నారే అని ఆ టైపు మా.
అది.
చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని Polam Pilusthondi అనేది ప్రతి వారం మంగళవారం, బుధవారంలో అది కండక్ట్ చేస్తుంది. ఆ క్రమంలో ఈరోజు మన కేతవీరునిపాడు గ్రామంలో నిర్వహిస్తున్నారు. మరి దానికి కలెక్టర్ గారు రావడం చాలా సంతోషకరం. ప్రధాన రంగం వ్యవసాయ రంగం కాబట్టి దీని మీద గవర్నమెంట్ వారు ఎక్కువ దృష్టి పెట్టి దీంట్లో టెక్నాలజీ జోడించడం కానీ, అదేవిధంగా పురుగుల మందులు ఎక్కువ వాడకుండా ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ వాడకం కానీ, ఇలా అనేక జీరో బడ్జెట్ ఫార్మింగ్ కానీ, ఆర్గానిక్ ఫార్మింగ్ కానీ ఇలా అనేక విధాలుగా ప్రోత్సహిస్తున్నారు. స్థలం అనేది ఎప్పుడు కాన్స్టెంట్గా ఉంటుంది పొలం స్థలం, కానీ పంట దిగుబడి పెంచుకోవాలని చెప్పి గవర్నమెంట్ వారు మరి అనేక విధాలుగా ముఖ్యంగా ఉద్యానవన పంటలకు కూడా ప్రోత్సహిస్తున్నారు. దీనికి గవర్నమెంట్ ఫ్రీగా కూడా ప్రోత్సాహకాలు ఇస్తున్నారు. కాబట్టి ఇవి ఎక్కువగా మరి రైతులకి అవగాహన
ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే చేయడం వల్లనే ఇన్కమ్ పెంచగలుగుతాం రైతులు. రైతుల ఆదాయం పెరిగితేనే దేశ ఆదాయం పెరుగుతుంది, రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండగలుగుతాం. సో ఒకవైపు ఫుడ్ సెక్యూరిటీ ఎంత ఇంపార్టెంటో రైతుల సెక్యూరిటీ కూడా అంతే ఇంపార్టెంట్. సో రైతులకి మంచి అవకాశం రావాలి, వాళ్ళకి మంచి మార్కెట్ రావాలి. దానికి ఇప్పుడు ఫసల్ బీమా యోజన ఉంటుంది. అట్లాగే ఇప్పుడు కెమికల్ ఫర్టిలైజర్స్, కెమికల్ ఏదైతే మనం పెస్టిసైడ్స్ వేస్తున్నాం, ఇవన్నీ ఎక్కువ అయిపోతున్నాయి. 2-3 కారణాలు ఇవి ఎక్కువ అవడానికి. ఒకటి పురుగు కూడా ఎక్కువ అయ్యాయి, అదే ఒక ఎత్తు అయితే దానికి వేసే ప్రమాణం కూడా ఎక్కువ వేస్తున్నాం, పురుగులు మొత్తం చంపేయడానికి. సో అంత వేయాల్సిన అవసరం ఉండదు. సో దానికి ఇప్పుడు టెక్నాలజీ ఉంది మన దగ్గర. నార్మల్గా మనం ఏం చేస్తాము, పురుగుల మందు కొట్టడానికి బ్యాక్ చేసుకుంటాము, పంపేసుకొని పోతుంటామా, ఆ కొట్టేవాడికి కూడా తగులుతుంది, అది ఆ విషం వెళ్తుంది. అట్లాగే మనము పంటల మీద కూడా ఎక్కువ వేస్తుంటాము, అంత అవసరం ఉండదు.
ఊళ్ళో ఒక ఆమె ఫోన్ చేయి కావాలి, నేను బయట
దానికోసం ఇప్పుడు డ్రోన్ టెక్నాలజీ వచ్చింది. ప్రతి ఊర్లో కిసాన్ డ్రోన్స్ ఇస్తున్నాము. కిసాన్ డ్రోన్ లో 6 నిమిషాలకి ఒక ఎకరా కవర్ చేసేయచ్చు. మనిషికి టచ్ రాదు, ఎందుకంటే డ్రోన్ మిషన్ కదా, ముందుకు వెళ్ళిపోతుంది, అక్కడ చేస్తుంది. అలాగే క్వాంటిటీ కూడా చాలా తక్కువ క్వాంటిటీలో అంత ఎకరానికి ఎంత కావాలో అంత మొత్తం అది స్ప్రే చేయగలుగుతుంది. ఇది పెస్టిసైడ్సే కాదు, ఒకటి పెస్టిసైడ్స్ క్వాంటిటీ తగ్గింది కాబట్టి అంత కొనుక్కోవడం తగ్గింది కాబట్టి డబ్బులు అదా అవుతాయి. ఇదే కాకుండా ఫర్టిలైజర్స్ నార్మల్ యూరియా వేస్తాం కదా. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి మంగళవారం, బుధవారం Polam Pilusthondi కార్యక్రమం ద్వారా అన్ని డిపార్ట్మెంట్స్ అధికారులందరూ ఫీల్డ్కి వెళ్ళి రైతులతో మమేకమై రైతులతో మాట్లాడుతూ అక్కడ జరుగుతున్న యాక్టివిటీస్ గురించి తెలుసుకోవడము, అట్లాగే గవర్నమెంట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అగ్రికల్చర్, హార్టికల్చర్, అనిమల్ హస్బెండరీ దీని గురించి, అలాగే హైటెక్ అగ్రికల్చర్ గురించి ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో దీన్ని అగ్రికల్చర్ రైతులకు అందరికీ తెలియచేయడము, వాళ్ళకి అవగాహన తీసుకురావడము, అక్కడ ఏదైనా క్షేత్రస్థాయిలో సమస్యలని శాస్త్రవేత్తలని తీసుకెళ్లి వాళ్ళతో డిస్కస్ చేయించడము, రైతులకి సలహాలు ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. సో దీని ముఖ్య ఉద్దేశం రైతుల ఆదాయం పెరగాలి, రైతులు అయితే కష్టపడి పనిచేస్తూ ఉన్నారో సో వాళ్ళ ఏదైతే వాళ్ళు ఎఫర్ట్ పెడుతున్నారో, వాళ్ళు ఇన్పుట్ పెడుతున్నారో దానికి తగ్గట్టుగా దిగుబడి రావాలి, ఇన్కమ్ రావాలనే ఉద్దేశంతో ఇది చేస్తున్నారు. ఇది ముఖ్య ఉద్దేశము. విజన్ ఆంధ్రప్రదేశ్ 2047లో మీకు తెలిసే ఉంది. అగ్రిటెక్ అయితేనేంటి, అలాగే technology in all walks of life అయితేనేంటి, అలాగే ప్రోడక్ట్ పర్ఫెక్షన్, ఇటువంటి దాంట్లో మనం ఫార్మ్ సెక్టర్ని కూడా ఇంప్రూవ్ చేయడం ఎంతో అవసరం ఉంది. సో దీనికోసం గౌరవ ముఖ్యమంత్రి వారు ప్రతి మంగళవారం, బుధవారం అధికారులందరూ ఫీల్డ్కి వెళ్ళి ఈ కార్యక్రమం చేపట్టాలని ఈ కార్యక్రమం తీసుకొచ్చి ఉన్నారు. దీంట్లో భాగంగా ఈరోజు నందిగామ కాన్స్టిట్యూన్సీలో వచ్చి ఉన్నాము. ఇక్కడ రైతులందరితో మాట్లాడుతూ ఉన్నాము. ఇక్కడ ముఖ్యంగా అగ్రికల్చర్ పంటలు ఎక్కువ వేసుకుంటూ ఉన్నారు. సో ఈ అగ్రికల్చర్ పంటలు ఎక్కువ వేసుకుండడం వల్ల ఈ ఇన్కమ్ ఇంప్రూవ్మెంట్ అంత కనిపించట్లేదు. దీనికోసం హార్టికల్చర్ అలాగే పాడి పశువులను కూడా మనం పెంచుకుంటే మంచిగా ఇన్కమ్ పెరుగుతుంది, మార్కెట్ లింకింగ్ ఉంటుంది, అట్లాగే లాస్ కూడా తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ గవర్నమెంట్లో ఉన్న ఇతర స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో పిఎం కిసాన్ అలాగే అట్లాగే మన ఉపాధి హామీ పథకంలో ఉన్న స్కీమ్స్ అన్ని కన్వర్ట్ చేసి అగ్రికల్చర్ పంటల నుంచి మనము ఉద్యాన పంటలకి పంట మార్పిడి చేసుకుంటే మంచిగా దిగుబడి ఉంటుంది. రైతులతో డిస్కస్ చేయడం జరిగింది. రైతులు కూడా చాలా